చరిత్రలో మొట్టమొదటి లింగం ఏమిటనమాట? అగ్నిలింగం. అది అరుణాచలం. అరుణ అని పేరు కలిగిన పర్వతం మీద ఆయన పుట్టాడు గనక ఆ అచలానికి అరుణాచలం అని పేరు వచ్చింది. అరుణవర్ణము ఎర్రని రంగులో ఉంటుందన్నమాట. ఇప్పటికి కూడా అరుణాచలేశ్వరుడు చుట్టూతా గిరి ప్రదక్షిణని చేస్తారు. ఆ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి మహాయోగ జాతకం పడుతుంది. చాలా గొప్పదండి ఆ పర్వతం అంటే. ఎంతో పుణ్యాత్ములు అక్కడికి వెడతారు తెలిసిన. అరుణాచలానికి భక్తితో ప్రదక్షిణ చేసినటువంటి స్త్రీకి అమ్మవారి అని పేరు, భవానీ అని పేరు అలాంటి వాళ్ళకనమాట. అక్కడ ప్రదక్షిణ చేసిన పురుషులకి భవుడు, శివుడని పేరు. నిజంగా వీలున్న వాళ్ళంతా ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ చేసి తరించవలసిందిగా నేను మరొక్కసారి మంగళాశాసనం చేస్తున్నాను. ఈ చరాచర జగత్తులో ఆ స్థలానికి మించిన పవిత్ర స్థలం మొట్టమొదటిది లేదు. ఎందుకంటే లింగరూపంలో అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత ఈశ్వరుడు మళ్ళీ ఈ అగ్నిని 12 జ్యోతిర్లింగాలుగా విభజించి సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారం అమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారాణస్యాంతు విశేషం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంచ విశాలకే. ఈ 12 లింగాలుగా విభజించాడు ఈ జ్యోతిర్లింగాలు. జ్యోతిర్లింగములు 12 చూసిన వారికి పునర్జన్మ ఉండదు.